ఇన్ఛార్జ్ రవీంద్రమ గారికి ధన్యవాదాలు అన్నా మేము ముప్పై ఐదు సంవత్సరాల సంది కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాం అన్నా ముప్పై సంవత్సరాల సంది చూస్తున్నాం భోచారం శ్రీనివాస రెడ్డికి ఇక్కడ పెట్టి ఎవరికి కాదు ఎవరికి చెప్పినా పోచారం శ్రీనివాస రెడ్డి ఏమన్నా అంటే గుంటూరు చేర్పాలి ఇదే రాజకీయం నడిచిందన్న ముప్పై ఐదు సంవత్సరాలు చూస్తున్నా ఇదే రాజకీయం నడిచింది మళ్ళా ఏడాకన్నా ఇది పోచారం శ్రీనివాస రెడ్డి రాజకీయం దానికి అంతం చేస్తాం గోచారం శ్రీనివాసరెడ్డి ప్రజలకు చెప్పాలి నువ్వు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వచ్చినావు ఏ ముఖం పెట్టి అక్షన్ అని నేను చూటిగాడుతా ఉన్నా పోచారం రెడ్డి కాజి పెట్టుకో నా మీద కేసు పెట్టుకో కాదు ఒక్క ఎంత కూడా అంటరగాలని చెప్పి నేను మన చేస్తా ఉన్నా నేను ఒక మాట చెప్తున్నా నేను కార్యకర్తలు అండర్ మోషన్ ఇవాళ మాకు నీ అండగా ఉంది ఇక్కడ నుంచి నువ్వు పోవద్దు మేము ఉన్నాం దేనికైనా అర్థరాత్రికి సిద్ధంగా ఉందామని చెప్పి నేను మన చేస్తా ఉన్నా అన్న ఇవాళ మా కార్యకర్తలకు అన్యాయం చేసి నువ్వు వెళ్ళిపోవద్దు అన్న దండ పెడుతున్నా నువ్వు ఇక్కడనే ఉండాలి నువ్వే ఉన్నావు ఆకు చిట్కలు కొడుతున్నా చిన్న చూడతున్నాం నీదేం నడవదు నేను చూస్తాం నీ పోటార్